Good evening all KIBHO family members, Q Life family members. ఇప్పుడు మనము BCT CONTRACT ADDRESSను ట్రస్ట్ వాలెట్లో ఏ విధంగా యాడ్ చేయడము, మళ్ళీ చేసినటువంటి కాంట్రాక్ట్ అడ్రస్ ద్వారా వచ్చినటువంటి BCT రిసీవ్ అడ్రస్ మనం కీబోలో ఏ విధంగా యాడ్ చేయడమో నేర్చుకుందాము. ఫస్ట్ మీ వాట్సాప్లో ఆల్రెడీ మీకు కాంట్రాక్ట్ అడ్రస్ పంపించడం జరుగుతుంది. ఆ కాంట్రాక్ట్ అడ్రస్ను మీరు కాపీ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు ట్రస్ట్ వాలెట్ ట్రస్ట్ వాలెట్ను ఓపెన్ చేసుకోండి. ఓపెన్ ఈ విధంగా చేస్తే మీకు అక్కడ కోడ్ అడుగుతుంది. కోడ్ను టచ్ చేశాక ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అయిన తర్వాత మీరు మీకు ఇక్కడ డాష్ బోర్డ్లో ట్రస్ట్ వాలెట్ డాష్ బోర్డ్లో ఇట్లా కాయిన్స్ అవ్వపడడం జరుగుతుంది. ఇట్లా పూర్తిగా పైకనండి, అంటే కింద లాస్ట్ వన్ బ్లూలో మేనేజ్ క్రిప్టో ఉంటుంది. ఆ మేనేజ్ క్రిప్టో టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కాయిన్స్ షో చేస్తుంది. రైట్ పైన ప్లస్ అనే మా సింబల్ ఉంటుంది. ఆ ప్లస్ను టచ్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ టోకెన్ నెట్వర్క్ అనేది పైన టోకెన్ అవపడుతుంది. తర్వాత మధ్యలో నెట్వర్క్ ఎథీరియం ఉంటుంది. ఆ ఎథీరియం టచ్ చేస్తే ఇక్కడ టోటల్ నెట్వర్క్ వస్తుంది. మనం దీంట్లోకి వెళ్ళి బిఎన్బి స్మార్ట్ చైన్ను టచ్ చేయండి. ఇక్కడ బిఎన్బి స్మార్ట్ చైన్ వస్తుంది. అడ్రస్ కాడ బాక్స్లో మధ్యలో పేస్ట్ అని ఉంటుంది. ఆ పేస్ట్ను మనం ఇక్కడ పేస్ట్ అని నొక్కితే ఇక్కడ మీకు BCT CONTRACT ADDRESS ADD అయిపోవడం జరుగుతుంది. ఇక్కడ బీసీటీ నేమ్ అనేది భూవర్ధన్ కమ్యూనిటీ ట్రేడర్స్ అని వస్తుంది. సింబల్ కూడా బీసీటీ, డెసిమల్ కూడా ఎయిటీన్ వస్తుంది. ఈ దీన్ని మనం కింద బ్లూలో ఉన్నటువంటి ఇన్పుట్ అని ఉంటుంది. ఇన్పుట్ టచ్ చేయండి. టచ్ చేసి మీకు ఇక్కడ బీసీటీ కాయిన్ టోకెన్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. అయిన తర్వాత సెండ్ రిసీవ్ స్వైప్ వస్తుంది. మనం ఇక్కడ కావాల్సింది మనకు రిసీవ్ అడ్రస్. ఆ రిసీవ్ను టచ్ చేస్తే ఇక్కడ మీకు రిసీవ్ అడ్రస్ వస్తుంది. కింద బార్ కోడ్ వస్తుంది, కింద కాపీ అని వస్తుంది. ఆ కాపీను నొక్కండి, కాపీ అయిపోతుంది. తర్వాత ఈ కాపీ అయిన అయిన తర్వాత మీరు మీరు క్రోమ్లో వెళ్ళి కీబో సైట్ను ఓపెన్ చేసుకోండి. కీబో సైట్ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీ యూజర్ ఐడి పాస్వర్డ్ కొట్టండి. ఈ విధంగా డాష్బోర్డ్ రావడం జరుగుతుంది. మెను లెఫ్ట్కు మూడు లైన్స్ ఉంటాయి. ఆ లైన్స్ టచ్ చేస్తే మెనూ రావడం జరుగుతుంది. ఆ మెనూలో వచ్చినటువంటి మూడో ఆప్షన్ BCT వాలెట్ అడ్రస్ను టచ్ చేయండి. ఇలా టచ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఇట్లా బాక్స్ అవుపడుతుంది. ఆ బాక్సులో కాపీ చేసినటువంటిది ఇట్లా బాక్స్లో ఒత్తి పట్టేస్తే పేస్ట్ అని వస్తుంది. ఆ పేస్ట్ అనేది ఇట్లా నొక్కండి. నొక్కిన తర్వాత ఇక్కడ మీకు సబ్మిట్ అవుతుంది. ఇట్లా సబ్మిట్ కొట్టేసండి. ఇక్కడ మనము సబ్మిట్ కొట్టాక మీ BCT రిసీవ్ అడ్రస్ కిబోలో యాడ్ అవ్వడం జరుగుతుంది. Okay, thank you.